నాకు ఒక సందర్భం గుర్తొస్తున్నది. ఒకరోజు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, పెద్దలు ఇక్కడ లేరు వారు, వారు ఒకరోజు నేను వారు ఎక్కడో ఢిల్లీలో కలిసినప్పుడు ముచ్చట పెట్టుకుంటుంటుంది. లక్ష్మీకాంతరావు గారు కేసీఆర్ గారు ముంగట కూర్చున్నారంటే కేసీఆర్ గారు ఏం చెప్తే దానికి ఎస్ సార్ ఎస్ సార్ అంటాడు. అన్నాక నేను అర్ధగంట అయినాక నేను మెల్లగా పక్కకు మీ ఇద్దరం ముచ్చట పెట్టుకుంటున్నాం. నేను అడిగిన, అంకుల్ మీరు మిలిటరీలో పనిచేసిండ్రు కదా, అందుకేనా మరి ఏం చెప్పినా కమాండర్ ఏం చెప్పినా ఎస్ సార్ ఎస్ సార్ అందుకే అంటున్నారా నేను అడిగిన. కాదు రాము, నీకు ఒక్క విషయం చెప్తా ఇను అన్నాడు. ఏంటిది అంకుల్ అన్న. ఏం లేదు, రెండు వేల ఒకటిలో కేసీఆర్ పార్టీ పెట్టంగానే నన్ను పిలిచిండు. పిలిస్తే నేను పోయినా, పోయి కూర్చున్నప్పుడు మంచిగా భోజనం పెట్టి గంట సేపు చెప్పిండు నాకు, కెప్టెన్ గారు ఇంకప్పటికి పంచాయతీ ఎన్నికలు కాలే, పార్టీ పెట్టి ఐదు పది రోజులే, కెప్టెన్ గారు తొందరలో పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి, మన వాళ్ళు జిల్లా పరిషత్ చైర్మన్లు అవుతారు, మండల పరిషత్ అధ్యక్షులు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు, కేంద్ర మంత్రులు అవుతారు, ఆఖరికి కొంతమంది గవర్నర్లు కూడా అవుతారు, ఓటు ద్వారానే శాసించి మనం తెలంగాణ తెచ్చుకుంటామని చెప్పిండు. చెప్తే నేను గంట సేపు విన్నా, ఇని ఆఖరికి మెల్లగా నోరు తెరిచి, సార్ నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది కానీ నాకు సినిమా చూసినట్టే అనిపిస్తుంది సార్, ఏమనుకోకు అని చెప్పిన. చెప్తే ఆయన ఒక్కటే మాట అన్నాడు కేసీఆర్ ఆ రోజు నాతోని, కెప్టెన్ గారు మీరు నాతో రండ్రి, ఎస్ఆర్ఆర్ కాలేజ్ మీటింగ్ ఉన్నది సింహగర్జన, ఆ సింహగర్జన గిన్న రెండు లక్షల మందికి ఒక్క మనిషి తక్కువ వచ్చినా నేను చెప్పేది నమ్మకుండ్రి, నాతో నడవకుండ్రి, కానీ లేకపోతే మాత్రం నా ఎంట నడవండి అని చెప్పి ఒకటే ఒక కండిషన్ పెట్టిండని చెప్పిండు. మరి ఏమైంది అంకుల్ అన్న అంటే, హైదరాబాద్లో బయలుదేరి కరీంనగర్కి వచ్చే వరకే ఐదున్నర గంటలు ఆలస్యంగా పోయినాం మేము. అయితే కూడా ఎస్ఆర్ఆర్ కాలేజీలో రెండు లక్షలు కాదు రెండున్నర లక్షల మంది వచ్చిండ్రు ఆనాడు. అప్పటి నుంచి కేసీఆర్ మాటకెన్నడు నేను ఎదురు చెప్పలేదు, ఎన్నడు కేసీఆర్ ఏదంటే గదే అన్నా అని చెప్పి కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు చెప్పినారు. అదే లక్ష్మీకాంతరావు గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు, నాయని నరసింహారెడ్డి గారు, కన్నెబోయిన రాజయ్య యాదవ్ గారు, ఇంకా కొంతమంది మిత్రులు విజయరామారావు గారు, డాక్టర్ గారు, అందరూ కలిసి ఆనాడు ఇదే అల్గనూరు చౌరస్తాలో కేసీఆర్ గారితో పాటు అరెస్ట్ అయింది. మేమందరం మాకు అవతల దిక్కు ఆపేసిర్రు మమ్మల్ని, మానేరు బ్రిడ్జ్కి అవతల దిక్కు మమ్మల్ని ఆపిండ్రు. ఆపితే ఆడికెళ్ళి నేను, మాకు ఈ సీను, ఇంకా చాలామంది మా మైకేల్ సీను, ఇంకా చాలా మంది ఇగో ఈ శ్రీనివాస్ గౌడు, అందరం ఉరుక్కుంటూ ఉరుక్కుంటా మా యూసుఫ్ భాయ్, అందరం ఉరుక్కుంటూ ఉరుక్కుంటా యువతలకు వచ్చినాం. అల్గనూరు చౌరస్తా చేరుకునే వరకే కేసీఆర్ గారిని ఎత్తుకపోయినరు. ఆయనతో పోలీస్ బండ్లనే వరంగల్ దిక్కు వాళ్ళు పోయినరు. మేము వచ్చే వరకు అటు ఇటు చూసే వరకు ఆ మైకేల్ సీను ప్రొఫెసర్ జయశంకర్ సార్ని పట్టుకొని ఉన్నాడు. నేను అన్నా నువ్వేం చెప్తున్నావు ఈడ అంటే, జయశంకర్ సార్ని వాళ్ళు గుంజుకపోతుంటే నేను పట్టినా అన్నాడు. అంటే అక్కడ ఆపుకొని జయశంకర్ అంకుల్ను మా కార్లు ఎక్కించుకొని మేము కూడా సార్ కారు ఎంబడ మేము కూడా వరంగల్ దిక్కు బయలుదేరినాం. బయలుదేరిపోతుంటే సరిగ్గా ఇక మధ్యలో హుజురాబాద్ కాడ, మధ్యలో మానకొండూరు కాడ అంతటా రోడ్ల మీద ఎక్కడికక్కడ రాస్తారోకలు అప్పటికే అవుతున్నాయి, ఆపాలి ఆపాలని. కానీ పోలీసు వాళ్ళు ఎక్కడికక్కడ వందల మంది మోహరించి ఎలగొడతా ఉన్నారు.
పోయే వరకు ఆఖరికి వరంగల్ చేరినాం. కాకతీయ చౌరస్తా, కాకతీయ యూనివర్సిటీ చేరినాం. చేరే వరకు అక్కడ మొత్తం పిల్లలు ఏడెనిమిది వందల మంది రోడ్డు అడ్డంగా కూర్చున్నారు. వాళ్లకు దిగి, అరే జయశంకర్ సార్ ఉన్నాడు నా కార్లో, కారు పోనీ నేను మీతో కూర్చుంటా అని చెప్పి జయశంకర్ సార్ను పంపించి నేను అక్కడనే పిల్లలతో కూర్చున్నా. కూర్చుంటే మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసిండ్రు. చేసి వ్యాన్ లెక్కిచ్చి తీసుకుపోయిండ్రు. తీసుకుపోతుంటే మధ్యలో హన్మకొండ జంక్షన్ కాడికి పోగానే బండి కొద్దిగా స్లో అయింది. ఆయనతో అందరం దుంకినాం, పారిపోయినాం. పారిపోయి మొత్తం మంది పోయి జయశంకర్ సార్ ఇంట్లో కూర్చున్నాం. కూర్చుంటే మళ్ళా పోలీసు వాళ్ళు రెండు గంటలకు వచ్చిండ్రు. అరెస్ట్ చేసి ఆయనతో తీసుకుపోయి వరంగల్ జైల్లో పెట్టిండ్రు. అట్లా ఆ దినమంతా వరంగల్ జైల్లో ఉన్నాం. తెల్లారి మళ్ళా కేసీఆర్ గారి దగ్గరికి, తెల్లారి సాయంత్రం రిలీజ్ అయ్యి తెల్లారి కేసీఆర్ గారి దగ్గరికి ఖమ్మం ఆసుపత్రిలో పెట్టిండ్రు అంటే ఆడికి పోయినాం. ఆడికెళ్ళి మళ్ళీ హైదరాబాదు పదకొండు రోజుల పాటు ఆ దీక్ష తెలంగాణలో నిప్పు నిప్పు రగిలిచ్చింది. ఒక తమ్ముడు శ్రీకాంతచారి అదే రోజు అగ్గి పెట్టుకొని మొత్తం తన మీద పెట్రోల్ పోసుకొని తెలంగాణ వ్యాప్తంగా ఆనాడు ఉన్న మొత్తం యువతను వాళ్ళలో ఉన్న పోరాట స్ఫూర్తిని ఆ రోజు రగిలిచ్చిండు. తెల్లారో మర్నాడో పోలీస్ కిష్టయ్య గారు కామారెడ్డిలో పోలీస్ యూనిఫామ్లో తనను తాను చంపుకొని ఆత్మహత్య చేసుకొని తెలంగాణ కోసం బలిదానం అయిపోయి ఆనాడు ఆయన కూడా తెలంగాణలో ఎంత గట్టిగా ఈ ఆకాంక్ష ఉందో ఆయన చాటిండు. ఇవన్నీ చూసి కేసీఆర్ గారు గుండెలు అవిసిపోయేలాగా ఏడ్చిండు. నేను ఏదైతే వద్దనుకున్నానో ఒక్క రక్తం చుక్క కారొద్దు, ఒక్క ప్రాణం పోవద్దు, ఓటుతోనే తెలంగాణ తేవాలనుకున్నా మళ్ళా ఈ పరిస్థితి వచ్చినా అని చెప్పి కేసీఆర్ గారు ఖమ్మం ఆసుపత్రిలో గుండెలు అవిసిపోయేలాగా ఏడ్చింది మా అందరి ముంగట. ఎంత పని అయిపోయా శ్రీకాంత్ది, ఎంత పని అయిపోయా కిష్టయ్య గారిది. అట్లాంటిది ఒకటి కాదు, రెండు కాదు, ఐదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ కర్కశత్వం వల్ల, కాంగ్రెస్ పార్టీ క్రూర నాయకత్వం వల్ల, కాంగ్రెస్ పార్టీ వికృత స్వరూపం వల్ల, ఇచ్చిన మాట నిలబెట్టుకునే తత్వం లేకపోవడం వల్ల వందల మంది పిల్లలు, ఒకరు కాదు ఇద్దరు కాదు, మళ్ళీ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇషాన్ రెడ్డి, సువర్ణ, వే సిరిపురం యాదయ్య, వేణుగోపాల్ రెడ్డి, ఒకరు కాదు వందల మంది పిల్లలు. ఇవాళ నాకు గుర్తొచ్చిన నాలుగైదు పేర్లు నేను చెప్తున్నా గంతే, వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్న పరిస్థితి. అట్లాంటిది మరి కేసీఆర్ గారు ఒక్కటిగా ఒక్కటిగా మళ్ళీ ఉద్యమాన్ని ఏదైతే పతాక సన్నివేశానికి ఆమరణ దీక్షతో తీసుకొని పోయిండో ఆ తర్వాత ఈ పిల్లల బలిదానాలు ఆపడానికి, తెలంగాణ సాధించడానికి రకరకాల ప్రజాస్వామిక పద్ధతులు ఎంచుకొని మళ్ళీ మేమందరం రాజీనామా చేసినాం. ఎన్నికలు నిలబడ్డాం, ఉప ఎన్నికల్లో నిలబడితే రెండు వేల పదిలో ఇటు గంగుల కమలాకర్ గారిని, అటు నన్ను, ఇంకా మిగతా మిత్రులందరినీ కూడా బ్రహ్మాండమైన మెజారిటీతోని గెలిపించి మళ్ళీ శాసనసభకు పంపించారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ ఇప్పుడు ఒక పద్దెనిమిది ఏళ్ళ పిల్లగానికో, ఇరవై ఏళ్ళ పిల్లగానికో, ఈరోజు కాలేజీలో ఉన్న పిల్లగానికి ఇదంతా తెలియదు. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో వాళ్ళ వయసు ఎంత? మూడేళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు. వాళ్ళ కేసీఆర్ ముఖ్యమంత్రిగానే తెలుసు, వాళ్ళ కేసీఆర్ కొన్ని మంచి పనులు చేసిండని తెలుసు, రైతు బంధు ఇచ్చిండని తెలుసు, నీళ్లు తెచ్చిండని తెలుసు, కరీంనగర్ పట్టణం మంచిగా చేసిండని తెలుసు, పల్లె ప్రగతి పెట్టిండని తెలుసు, ఇవన్నీ తెలుసు, ముఖ్యమంత్రిగా అద్భుతంగా పనిచేసిండని తెలుసు. కానీ వాళ్లకు కేసీఆర్ ఒక ఉద్యమకారుడిగా, ఉద్యమ నాయకుడిగా తన ప్రాణాలకు సైతం పోరాడి తెచ్చిండు తెలంగాణ అన్న విషయం తెలియదు. ఈ దీక్షా దివస్ రోజు ఇక్కడ కూర్చున్న మా అన్నదమ్ములకు, ఆడబిడ్డలకు నేను మనస్సు మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరేది ఒకటే, మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి పోరాట బాట పట్టాల్సిన బాధ్యత, పోరాట బాట పట్టాల్సిన అవసరం ఈరోజు తెలంగాణ సమాజానికి ఖచ్చితంగా ఉన్నది. ఏ క్రూరమైన కాంగ్రెస్ పార్టీ అయితే దశాబ్దాల పాటు మనతో ఆడుకున్నదో, మన జీవితాలను చెల్లాచెదురు చేసిందో, మళ్ళా అదే దుర్మార్గులు ఇవాళ మోసంతోని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అమాయక ప్రజలతోని మోసం చేసి అడ్డగోలు మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని అలా గద్దెనెక్కి వికృతంగా మళ్ళొక్కసారి వికటాట్టహాసం చేస్తూ ఉన్నారు. అందుకే దీక్షా దివస్ స్ఫూర్తిగా, కేసీఆర్ పోరాట స్ఫూర్తిగా మనందరం కూడా మళ్ళొక్కసారి కదం దొక్కుదాం. ఏ కరీంనగర్లోనైతే ఆనాడు విజృంభించినామో అదే కరీంనగర్ నుంచి మళ్ళొక్కసారి కథన రంగంలోకి పోదాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మెడలు వంచుదాం. తెలంగాణ ప్రజల పక్షాన వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలయ్యేదాకా ఈ గులాబీ జెండా తప్పకుండా వారి పక్షాననే ఉంటదనే మాటను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన మా అన్నదమ్ములతోని నేను కోరేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో రాబోయే నాలుగు సంవత్సరాల పాటు ఖచ్చితంగా ప్రజల పక్షాన్నే ఉందాం, ప్రజల పక్షాన్నే కొట్లాడదాం. ఒక్కరోజు కూడా అల్లు పెరగకుండా అందరం కలిసికట్టుగా ఐక్యంగా ముందుకు పోదాం. శాసనసభలో కానీ, బయట కానీ, రాజ్యసభలో కానీ ప్రతి వేదికలో తప్పకుండా తెలంగాణ ప్రజల పక్షాన మన గొంతు విప్పుతూనే ఉందాం. సందర్భాన్ని వచ్చినప్పుడు ఉద్యమం చేద్దాం, లేదంటే ఎక్కడికక్కడ ఈ పోరాట స్ఫూర్తిని నింపే విధంగా ముందుకు పోదామని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ దీక్షా దివస్ను ఇంత బ్రహ్మాండంగా విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. అన్ని పిడికిలు లేవాలి దయచేసి. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్.